ఎమ్మెల్సీగా బల్మూరి వెంకట్ బుధవారం ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా జమ్మికుంట మండలంలోని బిజిగిరి షరీఫ్ దర్గాలో కాంగ్రెస్ పార్టీ హుజూరాబాద్ నియోజకవర్గ మైనార్టీ ఇన్ఛార్జి ఎండి సలీం పాషా, మాజీ జెడ్పీటీసీ అరుకాల వీరేశలింగం, జమ్మికుంట పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు కసుబోజుల వెంకన్న ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం నూట ఒక కొబ్బరికాయలు కొట్టి ఈ సందర్భంగా పేదలకు అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. పేద ప్రజల కోసం, విద్యార్థుల సమస్యల పరిష్కారానికి బల్మూరి వెంకట చేసిన కృషి వెలకట్టలేనిదని కొనియాడారు కాంగ్రెస్ నాయకులు. హుజూరాబాద్ నియోజకవర్గ ప్రజలకు, విద్యార్థులకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటాడని, దేవుడి ఆశీస్సులు, ప్రజల ఆశీస్సులతో బల్మూరి వెంకట్ రానున్న రోజుల్లో అంచెలంచెలుగా ఎదిగి ఉన్నత పదవులు అధిరోహించాలని ఆకాంక్షించారు. వెంకట్ ఎమ్మెల్సీగా ఎన్నిక కావడానికి ఆశీర్వదించి అండగా నిలిచి తోడ్పాటు అందించిన C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka, మంత్రులు పొన్నం ప్రభాకర్ గౌడ్, దుద్దిళ్ల శ్రీధర్ బాబు, కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి ప్రణవ్ బాబుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వొల్లాల శ్రీనివాస్, నాయకులు చిన్నింటి నాగేంద్ర, పూరెళ్ల రాకేష్, అరుకాల కార్తీక్, పోతుల శ్రీనివాస్, తంగెళ్ల కృష్ణమోహన్, గొట్టె ప్రభుదాసు, చెంచల శ్రీనివాస్, గుర్రపు మురళి, మొగులూరు సమ్మయ్య, గుర్రపు ప్రవీణ్, బోళ్ల కుమార్, మైస సురేష్, గడ్డం రమేష్, అకినపల్లి మహేందర్, రోమాల రాజ్కుమార్, దొడ్డి శంకర్, మైస రవి, ద్యారంగుల నర్సయ్య, జమ్మికుంట ముప్పై వార్డుల అధ్యక్షులు, బిజిగిరి షరీఫ్ దర్గా ప్రతినిధులు, కార్యకర్తలు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ప్రధానమంత్రికి అయ్యేటట్టు చూడాలని కూడా ఇవాళ మేము అంక్షావళి దర్గా అంశాల గారికి మొక్కుకోవడం జరుగుతూ ఉన్నది. ప్రజలకు కూడా విజ్ఞప్తి చేయడం ఏంటంటే, ఏ విధంగానైతే మన అసెంబ్లీ తీసుకురావడం జరిగిందో, తెలంగాణ ప్రభుత్వం తీసుకురావడం జరిగిందో, అదేవిధంగా కూడా రాబోయే ఎంపీ ఎలక్షన్లో కూడా కాంగ్రెస్కు ఓటు వేసి అత్యధికంగా మరి ఎంపీ సీట్లు తీసుకురావాలని, అదేవిధంగా రాబోయే స్థానిక సంస్థలు కూడా వస్తూ ఉన్నాయి, దాంట్లో కూడా అత్యధికంగా సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, అదేవిధంగా జెడ్పీ చైర్మన్లను కూడా మరి మాకు అంశాలు గారిని దయచూపాలని వారిని వేడుకోవడం జరుగుతూ ఉన్నది. వేడుకుంటారని చెప్పి మేము చాలా విశ్వసిస్తాం. ఎందుకంటే ఈ యొక్క బిజిగిరి షరీఫ్ దర్గా అనేది చాలా పవిత్రమైనది.